Hi friends, welcome back to Monika Vidhya Vlogs. ని ఏం చేసావు ఫస్ట్?
మసాలా కలిపి 10 నిమిషాల నుంచి
fish fry చేస్తున్నారు. పిల్లల కోసం fish fry చేస్తుంది bhavani. ఒక పెద్ద పీత కూడా దొరికింది ఫ్రెండ్స్ మాకు.
సూపర్ ఉంది friends.
Masala. Hello friends, welcome back to Monika Vidhya Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసేది ఏంటంటే fish fry. ఈ ఫిష్లు మా ఆయన గారు గేలానికి వెళ్ళి తీసుకొచ్చారు, మా అమ్మాయిని వేటకెళ్ళి తీసుకొచ్చారు. వాటితోటి నేను ఇప్పుడు ఫ్రై చేసి పిల్లల కోసం పెడుతున్నాను. చాలా ఈజీగా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్. ఓకే ఫ్రెండ్స్, నేను మసాలా ఏమేమి తయారు చేస్తాను చూపిస్తాను. అల్లం, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లిపాయలు,
ధనియాలు,
ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, ఇంకా జాజి పువ్వు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం మసాలాని.
ఆన్ ఏంటిది?
పసుపు, కారం,
ఇంకొంచెం ఎక్కువ కారం కారంగా ఉండాలి. ఓకే,
చికెన్ మసాలా పొడి. ఇప్పుడు ఆల్రెడీ మనం మసాలా రుబ్బుకున్నాం కదా, ఇది కూడా ఫ్లేవర్కి.
సూపర్. మనం రుబ్బుకున్నామా చాలు.
ఇది మనం రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా. సాల్ట్,
వేసేయి. నెయ్యి నెయ్యి పులి కారం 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 మరి.
మసాలా ఇలా చేప ముక్కకు మొత్తం పట్టేయాలి. పట్టించిన తర్వాత ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసిన తర్వాత అప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం.
గట్టిగా చెప్పు మమ్మీ. ఒక చేపలంగా ఉందో చూడు, దాంట్లోకి వెళ్ళిందో లేదో చూడు, అదిగో.
మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం. నూనె కాగిన తర్వాత ఫిష్ వేద్దాం. ఓకే ఫ్రెండ్స్, నూనె కాగింది కదా, ఇప్పుడు ఒక్కొక్క ఫిష్ని అందులో వేద్దాం. 10 నిమిషాలు మసాలాలో నానబెట్టిన తర్వాత
లేగుమోను పడిపోతావు. నీళ్ళు పెట్టి పట్టుకో. అది ఇచ్చే.
బలుపు తీయకే, బలుపు తీయకు.
బల్బు వచ్చేది బండి, నువ్వు కొంచెం పైకి పెట్టు. కొంచెం కిందకి, కొంచెం అలా పెట్టు. నువ్వు పడిపోతావో నాకు తెలీదు. Light light light
పరిగెత్తద్దు.
Wow super.
ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత ఇలాగ మనం చేపల్ని ఇలా తిప్పాలి, ఎందుకంటే కింద అంటికిపోతుంది కదా ఫ్రెండ్స్.
తిప్పుకోవాలి.
మెల్లిగా తిప్పుకోండి, విడిపోతాయి.
నా చేప మళ్ళీ విడిపోయింది చేప. వెదవే అది ఉంది.
చూసారు కదా ఫ్రెండ్స్, 2 నిమిషాలు మళ్ళీ మూత పెడదాం, ఇలా పెడదాం.
Hi friends, welcome back to Monika Vidhya Vlogs. ఈరోజు ఫిష్ని ఏం చేసా ఫస్ట్
మసాలా కలిపి 10 నిమిషాల నుంచి
ఫిష్ ఫ్రై చేస్తున్నారు ఫ్రెండ్స్. మొన్న వేటకెళ్ళాము, వేటకెళ్ళి చేపను తీసుకొచ్చి క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఈరోజు పిల్లల కోసం ఫిష్ ఫ్రై చేస్తుంది bhavani. పీత, ఒక పెద్ద పీత కూడా దొరికింది ఫ్రెండ్స్ మాకు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ
ఫిష్ ఫ్రై అసలు ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉన్నాయి friends.
Long video.
Long video, short video.
చాలా బాగుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
బాగుందా? మసాలా సరిపోయిందా?
అన్నీ సరిపోయింది.
కారం, నిమ్మకాయ బాగుందా?
సరే, ఫోటో తెస్తున్నాను.
టేస్ట్గా ఉందా?